అసలు కేసీఆర్ కథాగానం ఎందుకో ఇంకా రీచ్ అవ్వలేదు అనిపిస్తుంది. మీకు దానికి సంబంధించి ప్రాపర్గా ఇంకా రాలేదనిపిస్తుంది అసలు. అంటే అవును.
లేదు లేదు, అది ఎంత రావాలో అంత వచ్చింది. అది అద్భుతంగా ప్రతి పల్లెల్లో, ప్రతి ఇంట్లో, ప్రతి ఫోన్లో మోగింది. అది ఒక పొలిటీషియన్ సాంగ్ని అంతగా మనుషులు గుండెలకు అత్తుకోవడం అనేది ఆ పాటతోనే స్టార్ట్ అయింది.
అవును. అవును.
సో ఆ పాట నేను అంటే జర్నీలు ఇన్స్పైర్ అవ్వడం అలా ఏం లేదు. వాస్తవంగా చెప్పాలంటే నేను ముఖం మీద మాట్లాడేస్తా. నేను కరెక్ట్ తెలంగాణ ఉద్యమాలు స్టార్ట్ అయినప్పుడే ఇండస్ట్రీకి వచ్చిన, చిన్న పిల్లోడిలాగా వచ్చిన, చదువు వదిలేసి ఇటు వచ్చేసిన.
ఓకే. ఓకే.
ఇక్కడేమో నేను సినిమాలు, నాగార్జున గారు, బాలకృష్ణ గారు, రామ్ చరణ్ గారు ఇలాంటి సినిమాలు పనిచేస్తూ బొంబాయిలు, చెన్నైలు ఎక్కడెక్కడో పని ఉంటున్నా. ఎక్కడ చూస్తే ఊర్లలో ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇక్కడ సినిమాల్లో ఉన్నా కాబట్టి అటువైపు అట్రాక్ట్ అవ్వలే. అసలు ఆ ఉద్యమాలు ఏంటో తెలియదు నాకు. ఇక్కడ రాష్ట్రం అంతా కాలిపోతూ ఉండేది, మనుషులు చచ్చిపోతూ ఉండాలి. నేను బొంబాయిలో కూర్చొని అది కేడీ సినిమాకి, శంభో శివ శంభో సినిమాలకి ఇటుకి పనిచేస్తూ ఉండేవాడిని.
అవును. అవును.
సో నాకు ఆ భావజాలం కానీ, వీళ్ళు ఏం కష్టపడుతున్నారు కానీ, వాళ్ళ వెనక కేసీఆర్ గారు ఏం చేస్తారో నేను నేను ఇది ఎప్పుడు చూడలేదు, వాళ్ళ వైపు ఉండలేదు, ఆ ఉద్యమాల్లో నేను వెళ్ళలేదు అసలు.
ఓకే.
తెలంగాణ వచ్చేసింది, అందరు కష్టపడ్డారు, మన రాష్ట్రం వచ్చిందని అది ఇది అని చెప్తుంటే, అరే నేను ఒకరోజు కూడా దీంట్లో పాల్గొనలేదు కదా, నేను సినిమాల్లో ఉన్నా కదా, సినిమాల్లో నేను నాకు అందరు నన్ను మంచిగానే చూసుకున్నారు. నేను చిన్న పిల్లోడుగా వచ్చినా కూడా పెద్ద పెద్ద సినిమాలు అవకాశాలు ఇచ్చారు నాకు.
అవును.
ఈ ఆంధ్ర, తెలంగాణ ఈ పేర్లు ఇలాంటివి ఏమి నాకు ఇక్కడ కనపడలేదు. నన్ను చాలా ప్రేమ చూసుకున్నారు. అది ఈ రోజు కూడా విమానం సినిమాల్లో ఇచ్చారు, గరివిడి లక్ష్మి, పెద్ద పెద్ద నా లైఫ్కి ఉపయోగపడే సినిమాలన్నీ కూడా నాకు వీళ్ళు వాళ్ళన్న తేడా లేకుండా నన్ను ఓన్ చేసుకో.
అవును.
ఎక్కడో ఉత్తరాంధ్ర యాసానికి నేను తెలంగాణలో ఉన్న నాకు ఇచ్చారు ఆ సినిమాని, పీపుల్ మీడియా లాంటి అంత పెద్ద బ్యానర్.
అవును.
సో నాకు అది ఎదురవ్వలేదు కాబట్టి పర్సనల్గా నాకు ఎక్కడ దాని వైపు నేను అట్రాక్ట్ అవ్వాల.
అవును.
అప్పుడు ఒక చిన్న ఏదో ఫీలింగ్ ఉంటుంది కదా మనకు, అయ్యో ఆయన కేసీఆర్ ఆయనకి కనీసం పాటన్నా రాయలేదు నేను ఆయన ఉద్యమం చేసేటప్పుడు అని. సో అప్పుడు వాళ్ళు నన్ను అప్రోచ్ అయినప్పుడు, కేసీఆర్ గారు వాళ్ళ పిఆర్ వాళ్ళు వచ్చి అప్రోచ్ అయినప్పుడు, ఇలాంటి ఒక వ్యక్తి కథని మనం పాటలాగా చెప్తే అయిపోతుంది కదా. సరే ఆయన ఉద్యమంలో నేనేం చేయలేకపోవచ్చు, ఆయనతో పాటు ఆయనకు నేను ఉపయోగపడకపోవచ్చు, బట్ ఆయన చేసిన ఉద్యమాన్ని, ఆయన సాధించిన విజయాన్ని చరిత్రలో నిలిపితే నేను ఆయనతో నేను కూడా పనిచేసినట్టే అని ఒక ఫీలింగ్ వస్తుంది కదా అని చెప్పి అప్పటికే నేను యూ రెండు మూడు అన్నదమ్ముల పాట, నువ్వురా ఇలాంటి పాటలతో ప్రజల్లో నాకంటూ ఒక పేరు వచ్చింది కాబట్టి నేను చేస్తున్నా అనేసరికి అందరికి ఒక ఆసక్తి వచ్చింది.
అవును. అవును.
అప్పుడు నేను అప్పుడు వాళ్ళకి అదే చెప్పాను, ఈ పాట ఒక వంద సంవత్సరాల తర్వాత విన్నా కూడా రిల్ రిలివెంట్గా ఉండాలి. ఇప్పుడు మీరు ఈ పథకాలను లేకపోతే పాలసీలను ఈ పాటలను పెట్టమని చెప్పకండి. గులాబీ పార్టీ, రా టీఆర్ఎస్ అనే ఏ అంశాలు లేకుండా ఆ వ్యక్తి కథనే తీసుకుంటాను నేను. మీరు నాకు ఆ ఫ్రీడమ్ ఇస్తా అంటే చేస్తా అన్నాను. వాళ్ళు సరే అన్నారు. సో అలా అలా ఒక మనిషి గురించి అప్పటి నుంచి కథాగానాలు అనే ట్రెండ్ కూడా స్టార్ట్ అయింది.
అవును.
సో అప్పటి నుంచి ఇంకా మనుషుల కథలు నేను ఇంకా ఎన్ని వీలైతే అన్ని కథలు చెప్తాను. నాకు పార్టీలతో సంబంధం లేదు, నాకు ఎలాంటి భావజాలు నన్ను ఇన్స్పైర్, ఇప్పుడు నువ్వు ఇన్స్పైర్ చేసావు, నీ స్టోరీ ఇన్స్పైర్ అయితే నీ మీద కూడా పాట చేసేస్తా. సో అలా కేసీఆర్ గారి మీద, రేవంత్ అన్న మీద, మోడీ గారి మీద, జార్జి రెడ్డి మీద, సో ఇలా చాలామంది మీద చేశాను, ఇంకా చేస్తాను.
అవును.
బట్ అది కానీ ఏం చేసినా కేసీఆర్ కథాగానం అనేది వీటన్నిటికి నాకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చింది. సో ఆ విధంగా నేను నాలో ఒక బరువు ఉండేది, నేను ఎలాంటి ఉద్యమాల్లో పాల్గొనలేదు కదా అని, ఆ బరువును దించిన పాట కేసీఆర్ కథాగానం.
సూపర్.